శ్రీకాళహస్తి పట్టణంలో శ్రీ చైతన్య స్కూల్ మూడో బ్రాంచ్ నందు ఈరోజు సైన్స్ దినోత్సవ వేడుకలు రంగరంగ వైభవంగా ఆకాశాన్ని తాకే విధంగా జరిగాయి. పాఠశాల ఏజీఎం సురేష్ సార్ ఆదేశాల మేరకు పాఠశాల ప్రిన్సిపల్ సార్ రమణయ్య సైన్స్ యొక్క ప్రయోగాలు విద్యార్థిని విద్యార్థులు వారిలో సృజనాత్మకత నైపుణ్యాన్ని పరిశోధించి వెల్లవించడం, ప్రదర్శించడం జరిగింది. ఈరోజు సైన్స్ దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సార్ రావడంతో విద్యార్థిని విద్యార్థుల్లో ఒక గొప్ప కదలిక రావడం జరిగింది. పిల్లలతో మమేకం కావడం చాలా గొప్ప దాయకం. పిల్లల యొక్క సైన్స్ విన్యాసాలు చెప్పడంతో సుధీర్ రెడ్డి చిన్ననాటి జ్ఞాపకాలు వెల్లవించడం చాలా గొప్పదాయకం. సైన్స్ యొక్క విన్యాసాలు విద్యార్థులకు ప్రాముఖ్యత కనబరిచిన వారికి క్లాస్ వైజ్ ప్రథమ, ద్వితీయ గోల్డ్ మెడల్ మరియు సర్టిఫికెట్స్ బహుకరించడం జరిగింది. పిల్లలు చాలా ఆనందదాయకంగా వ్యవహరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలకు మరియు తల్లిదండ్రులకు సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథికి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సార్ ధన్యవాదాలు చెబుతూ పాఠశాల ఏజీఎం సురేష్ మరియు పాఠశాల ప్రిన్సిపల్ రమణయ్య, డీన్ కేదార్నాథ్, పాఠశాల ఉపాధ్యాయేతర సిబ్బంది పిల్లలతో ఒక ఫ్రెండ్ లాగా వ్యవహరించి వారి యొక్క కష్ట సుఖాలను గైడ్లైన్స్ ఇవ్వడం చెప్పడం జరిగింది. ఆ విధంగా అందరినీ అభినందించడం జరిగింది.